ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ నుండి ఏప్రిల్ 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి రాహువు 11వ ఇంట్లో ఉండడం వల్ల అనేక మూలాల నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందే సంయోగాలు ఉన్నప్పటికీ వారు ఏదైనా పెట్టుబడి పెట్టడానికి ముందు ప్రతిదానికి తమని తాము సిద్ధం చేసుకోవాలి. మీ గౌరవం పెరుగుతుంది. జీవితంలో కొత్త అనుభవాల్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీరు దాతృత్వం పట్ల ప్రత్యేక ఆసక్తిని కనబరుస్తారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు ఉండవచ్చు. తెలివైన స్నేహితుల సావాసం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబంలో సామరస్య వాతావరణం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆలోచనల ప్రభావం ఉంటుంది. సహోద్యోగులు మీకు చాలా సహాయం చేస్తారు. మీ ఆదాయం పెరిగే కొద్దీ మీ విశ్వాసం పెరుగుతుంది. మీరు మీ ప్రియమైన వారితో మంచి సమయం గడుపుతారు. మీరు శారీరక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ కోరికలు ఏమైనా నెరవేరవచ్చు. అది ఆది, శుక్ర, శని వారాలు శుభదినాలుగా ఉంటాయి. అయితే మీ అనుమానాస్పద స్వభావం కొన్నిసార్లు సమస్యల్ని సృష్టించవచ్చు. కొంతమంది సన్నిహితులు మీ నుండి దూరం కావచ్చు. ప్రతికూల ఆలోచనలు ఉన్న వ్యక్తులు మీకు తప్పుడు సలహాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. రిస్క్తో కూడిన పెట్టుబడుల్ని నివారించండి, లేకపోతే ఆర్థిక నష్టం సంభవించవచ్చు. మీ చెడు అలవాట్ల గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉండవచ్చు. వారం మధ్యలో మీకు శ్రేయస్కరం కాదు. ఆడంబరాలకి, ప్రదర్శనలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు మొండి వైఖరిని అవలంబించకుండా ఉండాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 16వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.